అధ్యక్ష అతి తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి జిల్లాల్లో మా కర్నూలు జిల్లా కూడా ఒకటి అత్యధికంగా రైతులు వలసపోయే జిల్లాల్లో కూడా కర్నూలు ప్రథమ స్థానంలో ఉంటది అధ్యక్ష అత్యంత నిర్లక్ష్యం ఎందుకంటే అధ్యక్ష మీ మీ ద్వారా దృష్టి తీసుకొస్తాను గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జలయజ్ఞం పేరుతో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఐదేళ్లలో ఒక్క తట్టెడ మట్టి కూడా వెయ్యలేదని మీ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష గాజుల దిన్న ప్రాజెక్టుతో పాటుగా వేదవతి మరికొన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష వాటిల్ని పూర్తి చేయగలిగితే ఆదోని ఆలూరు ఎమ్మిగనూరు ప్రాంతాలకి తాగునీటితో పాటుగా రైతులకు కొంత సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు అనంతపూర్కి ఎగువ తుంగభద్ర ఎగువ కాలువ నీళ్లు అందిస్తూ ఉంటే తుంగభద్ర దిగువ కాల ద్వారా మాకు కొన్ని నీళ్లు తాగే నీళ్లు వచ్చే అవకాశం ఉంది కొంతవరకు సాగు నీటి అవకాశం కూడా ఉంది అధ్యక్ష ఏ విధంగా అయితే ఈ కాలువ పూడికితేతలు గాని దాని మరమ్మత్తులు చేయకపోవడం వల్ల రావాల్సినంత నీటి వాట ఇక మాకు రాకపోవడం సాగుకు పక్కన పెట్టక్ష తాగునీటికి కూడా ఎంతో కష్టం ఉండడం కూడా మాకు ఇబ్బంది అధ్యక్ష పక్కనే దిగువ కాలం నుంచి నీళ్లు పోతా ఉంటే కూడా ఆ పక్కనే ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు కూడా తాగడానికి నీళ్లు లేవు అంటే ఎంత దుస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష తప్పనిసరిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను విన్నవించుకుంటా ఉన్నాను కనీసం చిన్న చిన్న ప్రాజెక్టులు ఏవైతే మనం తొందరగా పూర్తి చేయగలమో వాటి వాటి మీద దృష్టి పెట్టి వెంటనే పనులు మొదలు పెట్టాలని ఏ ప్రభుత్వం వచ్చినా సరే రాయలసీమకు అన్యాయమే జరుగుతుంది ఏ ప్రభుత్వం వచ్చినా సరే కేవలం వాగ్దానాలకు మాత్రమే పరిమితం అవుతారమనే అనే విషయాన్ని కాకుండా ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో అయినా సరే పెద్ద ప్రాజెక్టులు ఎలా మొదలవుతా చిన్న చిన్న ప్రాజెక్టులు ఏవైతే కనీసము తాగునీటి కోసం అవసరమైనటువంటి ప్రాజెక్టుల వాటి చేస్తే వారానికి ఒక్కసారి మా మా ప్రాంతంలో అంతా అధ్యక్ష వారానికి ఒక్కసారి తాగడానికి మంచినీళ్ళు వస్తాయి అధ్యక్ష దీన్ని వెంటనే అరికట్టాల్సిన అవసరం ఉందని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విరవించుకుంటున్నాను అధ్యక్ష జయ నాగేశ్వర రెడ్డి గారు వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ చేయండి మహిని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు